చేసుకోవాలి. క్యాబేజీ చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి. క్యాబేజీ ఇలా చిన్నగా చేసుకుని పచ్చిమిరపకాయలు అలా తరగాలి. కొన్ని పచ్చిమిరపకాయలు ఇందులో తరిగేసి పెట్టుకోవాలి. మూకుడు వేడి చేసి నూనె వేయాలి. ఈ కాగుతున్న నూనెలో మినపప్పు వేసి కలపాలి. ఆవాలు, జీలకర్ర కూడా వేయాలి. ఇప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలు వేయాలి. ఇప్పుడు కరివేపాకు వేసి చక్కగా వేయించాలి. ఇప్పుడు ఇందులో పసుపు, ఉప్పు కూడా వేసేయాలి. ఒకసారి ఇప్పుడు ఈ తరిగి పెట్టుకున్న క్యాబేజీని మెల్లిగా మూకుడులో వేసుకోవాలి. ఒకసారి బాగా కలపాలి. మిగిలిన క్యాబేజీ అంతా వేసేయాలి. బాగా కలపాలి. కొన్ని నీళ్లు చిలకరించి నీళ్లతో నీళ్ళు పెట్టి మూత పెట్టాలి. ఒక 5 నిమిషాలు ఇలాగే ఉంచాలి. ఇప్పుడు ఈ కూరలోకి తరిగి కూరలోకి కొబ్బరి కూర, వేయించిన కొబ్బరి కూర వేస్తున్నా. ఇది ఆల్రెడీ వేయించేసిన కొబ్బరి కూర. బాగా కలపాలి. ఇలా తయారైన క్యాబేజీ కొబ్బరి కూర కూరని గిన్నెలో తీసుకోవాలి. ఇలా తయారైన కూరని దైవ నివేదన చేసి వడ్డించుకోవాలి. ఈ పచ్చిమిరపకాయలు రుచి బాగుంటాయి ఇందులో వేయించినవి. Thank you for watching.